Home Chef Recipes Telugu లో ఇవాళ మనం బాస్మతి రైస్తో Bellam Payasam Tasty గా Easy గా ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా పావు కప్పు బాస్మతి రైస్ని ఓ గిన్నెలో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దీన్ని మునగడానికన్నా ఎక్కువగా నీళ్లు పోసుకుని కనీసం అరగంట పాటైనా నాననివ్వాలన్నమాట. ఈ పాయసాన్ని మనం మామూలు సోనా మసూరితో మనం అన్నం చేసుకుంటుంటాం కదా, ఆ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్తో చేయటం వల్ల గుమగుమలాడే సువాసనతో అలాగే మరింత రుచికరంగా ఈ Payasam ఉంటుంది. కాబట్టి ఇలా మనం సోనా మసూరితో Payasam చేసుకుంటున్నాం అన్నమాట. ఇలాగా నానబెట్టుకున్న తర్వాత ఒక అరగంట కన్నా ఎక్కువగా నానిన తర్వాత ఇందులోని నీళ్ళంతటినీ వంపేసి చిన్న మిక్సీ జార్లో యాడ్ చేసుకుని 2-3 టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మనం కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే రవ్వ పాయసంలాగా ఉంటుందన్నమాట. లేదా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే మన దగ్గర పచ్చి కొబ్బరి కనుక అవైలబుల్గా ఉంటే 2-3 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటే మరింత Tasty గా ఉంటుంది. ఇక్కడ నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదు. ఉంటే గనక నచ్చితే పచ్చి కొబ్బరి కూడా వేసుకుని పాలు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు కానీ లేదా సగ్గుబియ్యం కానీ తీసుకుని దాన్ని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. సగ్గుబియ్యం అయితే 2-3 సార్లు కడిగేసి నీళ్ళు వంపేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అడుగు మందంగా ఉండే గిన్నె కానీ లేదా బాణలి కానీ స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 టీ స్పూను నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను కిస్మిస్, బాదాం అలాగే జీడిపప్పులు వేపుకుంటున్నాను. ఉంటే గనక పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించి తీసుకున్న తర్వాత ఇందులో ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. మనం పావు కప్పు వరకు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, పావు కప్పుకి ఇక్కడ అర లీటర్ వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అర లీటర్ నీళ్లు వేసుకుని మరిగేలాగా కాచుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు మనము మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, ఆ పేస్ట్ని ఈ వాటర్లో వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియో కోసం ఒకేసారి ఈ వాటర్ వేసుకోవటం వల్ల కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉండలు కట్టిందనమాట. తర్వాత మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే పోతుంది. కాబట్టి మనం ఇది వేసుకుంటూ గరిటెతోటి కలుపుకున్నామంటే కొద్దిగా కూడా ఉండలు కట్టకుండా చక్కగా Payasam వస్తుంది. ఇప్పుడు ఇలాగా ఉడికించుకుంటే మనకు నార్మల్ రైస్ కన్నా కూడా బాస్మతి రైస్ చాలా తొందరగానే కుక్ అయిపోతుంది. ఒక 5-10 నిమిషాల్లోనే దీన్ని కుక్ చేసేసుకోవచ్చు. మనం మూత పెట్టుకోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే తొందరగా ఇది దగ్గరికి అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మనం ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, కడిగి పెట్టుకున్నది, ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోకి వేసేసేయాలి. మనం Biyyam పేస్ట్ వేసిన ఒక 5-10 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం కూడా వేసేసి కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసిన 2-3 నిమిషాల తర్వాత ఒక పావు లీటర్ వరకు పాలు వేసుకోవాలి. ఇది కాచి చల్లార్చుకున్న పాలు. ఈ పాలు వేసుకున్న తర్వాత మరొక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు సగ్గుబియ్యము మూడొంతులకు పైగానే కుక్ అయిపోతుంది. అలా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 5-6 రేకలు కుంకుమ పువ్వు కూడా వేసుకుంటే మంచి రంగు వస్తుందన్నమాట. ఉంటే వేసుకోవచ్చు, ఒకవేళ లేకపోతే కుంకుమ పువ్వు వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఒక 5-6 రేకులు కుంకుమ పువ్వు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి ఒక అర నిమిషం ఆగిన తర్వాత మనం ఇందులో ఏ కప్పుతో అయితే మనం బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోవాలన్నమాట. ఇక్కడ ముందుగా మనం వేపి పెట్టుకున్న ఈ జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసుకోవాలి. మనం కరకరలాడుతూ కావాలనుకుంటే పాయసాన్ని వడ్డించేటప్పుడు పైన కూడా వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కలిపేసుకుని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను 1 కప్పు వరకు బెల్లాన్ని దంచుకుని ఈ విధంగా చిన్న చిన్నగా దంచుకున్న బెల్లంని వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు బెల్లం వేయటం వల్ల పాలు విరిగిపోవచ్చు అనే అనుమానం ఉంటే మాత్రం దీన్ని ఒక పావు కప్పు నీళ్ళల్లో మరిగించుకున్న తర్వాత వడపోసుకుని ఆ బెల్లం సిరప్ని ఇందులో కలుపుకోవచ్చు. ఇక్కడ నేను వాడుతున్న బెల్లము, ఈ బెల్లం ఏ విధమైన నలకలు లేకుండా అలాగే పగలకుండా ఉంది కాబట్టి నేను అలాగే వేసుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటూ మొత్తం అంతా కరిగిపోయేటట్లు ఒక 2-3 సార్లు కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవటం వల్ల మనకు బెల్లం Easy గా కరిగిపోతుంది ఆ వేడి మీద, అలాగే పాలు కూడా పగిలిపోకుండా ఉంటుందన్నమాట.
ఈ విధంగా మనం మొత్తం బెల్లాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీపి కరెక్ట్గా సరిపోయేటట్లు ఒక కప్పే వేసుకుంటున్నాను. తీపి బాగా తినే వాళ్ళైతే 1.25 నుంచి 1.5 కప్పు వరకు కూడా బెల్లం వేసుకోవచ్చు అనమాట, మనం తినే తీపిని బట్టి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత వేడిగా కావాలన్నా వడ్డించేసుకోవచ్చు, లేదా కూల్గా కావాలన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా వడ్డించుకోవచ్చు. ఇలా మనం బెల్లంతో పాటు ఒక 2-3 టీ స్పూన్లు పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అలా నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మొత్తాన్ని మనం బెల్లం మాత్రమే కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పండగలప్పుడు సేమియాతో చేసిన పాయసాన్ని చాలామంది ఉపయోగించరు కాబట్టి ఇలా మనం బాస్మతి రైస్తో చేసిన పాయసాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి తీసుకోవచ్చు. లేదా మనం అప్పటికప్పుడు ఏదైనా Sweet తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా బెల్లంతో ఆరోగ్యకరంగా బాస్మతి రైస్తో చేసుకోవచ్చు. ఈ Recipe మీరు కూడా తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.